గొడుగును ఈజిప్ట్ వాళ్ళు మొదటగా కనిపెట్టారు. మొదటగా గొడుగును వర్షానికే కాక ఎండ నుండి రక్షణగా వాడుకున్నారు వారు. నెక్స్ట్ మేఘాలు అనేవి గాలి వీచే దిశ సైడే వెళ్తూ ఉంటాయి. మేఘాల దిశ అనేది గాలి వీచే దిశ సైడు వెళ్తుంది. నెక్స్ట్ జూన్ నుంచి సెప్టెంబర్ వరకు నైరుతి ఋతుపవనాలు వస్తాయి. జూన్ నుంచి సెప్టెంబర్ వరకు నైరుతి ఋతుపవనాలు వస్తాయి. నవంబరు డిసెంబర్ నెలల్లో ఈశాన్య ఋతుపవనాలు వస్తాయి. ఇది ఒకసారి టెట్లో అడిగాడు, నవంబర్ డిసెంబర్లో వచ్చే ఋతుపవనాలు నైరుతి ఋతుపవనాలా లేదా ఈశాన్య ఋతుపవనాలా అని అడిగితే ఆన్సర్ నవంబర్ డిసెంబర్ అనగానే మనకు టక్కన గుర్తొచ్చేది ఈశాన్య ఋతుపవనాలు. నెక్స్ట్ మేఘాలన్నీ వర్షాన్ని ఇవ్వవు. ఈ క్వశ్చన్ కూడా వచ్చింది, మేఘాలన్నీ వర్షాన్ని ఇవ్వవు. నెక్స్ట్ ప్రీక్రేంబ్రియన్ కాలంలో జంతువులను ఎక్కువగా కనుగొన్నారు. ప్రీక్రేంబ్రియన్ కాలంలో జంతువులను ఎక్కువగా కనుగొన్నారు. నెక్స్ట్ పరిశ్రమలలో ఎస్ఓ టూ మరియు C O two, carbon dioxide, sulphur dioxide, N O two nitrogen oxide మరియు మేఘాలతో కలిసి ఆమ్ల వర్షాలను కురుస్తాయి. వైజాగ్లో మొదటగా మన అప్పట్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది కదా, ఆమ్ల వర్షాలు వైజాగ్లో కురిశాయి. ఆమ్ల వర్షాలు ఇది కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. ఆమ్ల వర్షాల్లో ఏ ఏ రసాయనాలు ఉంటాయంటే ఎస్ఓ టూ మరియు సిఓ టూ, ఎన్ఓ టూ. ఇవి మేఘాలతో కలిసి కలవడం వలన ఆమ్ల వర్షాలు అనేవి కురు కురుస్తాయి. అట్లాగే నత్రిక ఆమ్లం, సల్ఫ్యూరిక్ ఆమ్లం, నైట్రిక్ ఆక్సైడ్ ఇవన్నీ కూడా ఉంటాయి. భూమధ్య రేఖ మరియు సతతహరిత అరణ్యాల్లో ఏవి ఎగిరే ఉడతలు ఉంటాయి, పాములు కూడా ఉంటాయి. ఈ క్వశ్చన్ కూడా వచ్చింది, వెరీ ఇంపార్టెంట్. భూమధ్య రేఖ మరియు సతతహరిత అరణ్యాల్లో ఎగిరే ఉడతలు, పాములు కూడా ఉంటాయి. అట్లాగే రెక్కలున్న పెంగ్విన్లు, ఆస్ట్రిచ్లు, రేహ, ఈము ఇవన్నీ ఎగరలేని పక్షులు. పక్షులు మనకు దాదాపుగా పక్షులు అంటే ఎగురుతాయి, కానీ ఎగరలేని పక్షులు ఏమంటే రెక్కలున్నా కానీ పెంగ్విన్ ఎగరలేదు, ఆస్ట్రిచ్ ఎగరలేదు, రేహ, ఈము కూడా ఎగరలేని పక్షులు. ఐదు వేల నాలుగు వందల క్షీరద జాతుల్ని కనుగొన్నారు. ఇప్పటి వరకు ఐదు వేల నాలుగు వందల రకాల క్షీరద జాతులు కనుక్కున్నారు. అలాగే స్పంజికలకు చలనము ఉండదు, స్పంజికలకు చలనము ఉండదు. కాకులు, గద్దలు సహజ పారిశుద్ధ్య కార్మికులు. ఈ క్వశ్చన్ కూడా వచ్చింది.
సహజ పారిశుద్ధ్య కార్మికులు అని వేటిని అంటారంటే కాకులు, గ్రద్దలు. నీలి తిమింగలం అనేది పెద్ద జంతువు. అతిపెద్ద జంతువు ఏదంటే నీలి తిమింగలం. క్రైన్ ప్లే లార్వా దశలో ఆహారం, ఇది క్వశ్చన్ అడిగినరు. క్రైన్ ప్లే ఏంటంటే లార్వా దశలో ఆహారం బాగా తింటుంది, ప్రౌఢ దశలో మాత్రం ఆహారం అస్సలు ముట్టుకోదు. ఇది వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ బాతు పండ్లు ఆహారాన్ని వడపోయడానికి ఉపయోగపడతాయి కానీ నమలవు. బాతు పండ్లు అనేవి నమలడానికి కాదు, ఆహారాన్ని వడపోతకు ఉపయోగిస్తాయి. నీలి తిమింగలం వంద పై నుంచి వంద అరవై టన్నుల బరువు ఉంటుంది. దాదాపుగా నీలి తిమింగలం వంద పది నుంచి వంద అరవై టన్నుల బరువు ఉంటుంది. అట్లాగే ఇరవై నుంచి ముప్పై మీటర్ల పొడవు కూడా ఉంటుంది. నెక్స్ట్ జలగలు చూషకాలు, రక్తాన్ని పీలుస్తాయి కదా, పీల్చే వాటిని చూషకాలు అంటారు. జలగలు చూషకాలు. నిశాచారులు అంటే రాత్రిలో సంచరించేవి. బొద్దింకలు, ఎడారి పాములు, గుడ్ల గూబలు, గబ్బిలాలు, మాత్ రెక్కల పురుగులు, ఎలుకలు, కీటకాలు ఇవన్నీ కూడా నిశాచారులే. నెక్స్ట్ వంద యాభై మిలియన్ల క్రితము మిసోజోయిక్ పక్షులు కనుగొన్నారు. మిసోజోయిక్ కాలంలో పక్షులు కనుగొన్నారు. ఆహారం, ఆహార గొలుసు, ఆహార జాలకం అన్న సేమ్ ఒకటే మీనింగ్. హనీడ్యూ, చీమలు హనీడ్యూ కోసము ఎపిడ్స్ని పెంచుతాయట. చీమలు వేటిని పెంచుతాయి? ఎపిడ్స్ను పెంచుతాయి. మరి దేనికోసము అంటే హనీడ్యూ కోసం. చీమల ఆహారం ఏంటంటే శిలీంద్రం. ఇది కూడా క్వశ్చన్ వచ్చింది టెట్లో, చీమల ఆహారం శిలీంద్రం. ఇక్కడ మనము ఆరు ప్రాథమిక అకశేరుకాలు ఏంటంటే చేప, తర్వాత ఉభయచరాలు, తర్వాత సరీసృపాలు, తర్వాత పక్షులు, తర్వాత క్షీరదాలు. ప్రాథమిక శాకాహారులు.